కానీ నేను మాట్లాడిన టాపిక్ ఆయనకే తెలుసు, ప్రేక్షకులకు తెలుసు, అది తెలియదు మీకు.
Hmm. Hmm.
ఓకే, దాని గురించి పక్కన పెడదాం.
తెలుసు అని నేను అనుకుంటాను, కానీ నాకు తెలుసో తెలీదో.
అనుకుంటావు కానీ అది రియాలిటీలోకి రాదు.
యా యా యా
రియాలిటీ వేరు, మనం అక్కడ కూర్చొని మాట్లాడేది వేరు.
అంటే my reality is my reality, me reality me reality.
Of course అయితే
Yeah, and also trolling జరిగిన పొజిషన్ లో అంత కూర్చొని నేను I'm in reality కాబట్టి this is my reality.
మీ రియాలిటీలో మీ ఫాదర్ ఉన్నాడు కాబట్టి మీరు అక్కడ కూర్చున్నారు.
Yeah
of course otherwise మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. అది పక్కన పెడదాం, నాకేం మీ మీద నెగిటివ్ లేదు. ప్లీజ్ నా క్వశ్చన్ ఏనండి ఫస్ట్.
ఓకే, అడగండి.
చంద్రహాస్ గారు, డే వన్ మీరు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నప్పుడు యాటిట్యూడ్ వేరు. ఈ రోజు నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ కట్ అయింది ప్రస్తుతానికి. ఏది వన్ ఇయర్ గడిచిన వన్ ఇయర్ లో అంటే ఒక ఎక్స్పీరియన్స్ వచ్చిందేమో, ఒక జనాల్ని చూసుకుంటా ఇది మంచి ఇది చెడేనేమో అర్థమైందేమో అనుకున్నాను. ఇకపోతే నిన్న మీ సాంగ్ చూసినప్పుడు really appreciate you hundred percent. అబ్బా ఎంత బాగా చేస్తున్నాడు అని నేను నిజంగా ఐదు ఆరు సార్లు చూశాను ఆ సాంగ్ని. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ ఇంకా తగ్గించుకోవాలి. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నెక్స్ట్ నేను మాట్లాడే మాట కరెక్టా కాదా అని చెప్పి నేను ఫీల్ అవుతా, ఆలోచిస్తా మాట్లాడతా. కానీ మీరు మాట్లాడేటప్పుడు మీరు అలా మాట్లాడకుండా ఇలా మాట్లాడేస్తారా అనేది నాకు అర్థం కావట్లేదు. అది నా క్వశ్చన్.
సో మీరు చెప్పారు టూ ఇయర్స్ ముందుకి ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ యాటిట్యూడ్ కట్ అయింది అది అని. అది మీ ఒపీనియన్, అది మళ్ళా చూసుకుంటే అది మీ మీ ఒపీనియన్. నా రియాలిటీ నాది ఏంటంటే అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా same to same, no difference. ఆ రోజు చైర్ వేరేలా ఉంది, ఈ రోజు చైర్ వేరేలా ఉంది. సో దాని మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది, ఈ సి- ఈ రోజు ఈ చైర్ మీద కంఫర్ట్ ఒకలాగా ఉంది. అదే చైర్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను మళ్ళీ అలాగే కూర్చుంటా. అండ్ నిల్చునే విషయానికి వస్తే నేను నా మొన్న స్పీచ్ లో కూడా చెప్పాను, if I could time travel I would అలాగే నిల్చుంటా, అలాగే మాట్లాడతా, because it all came from my heart. ఇప్పుడు మాట్లాడుతుందైనా అండ్ మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ నేను ఆలోచిస్తా, which make sense, కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. దానికి కొంతమంది హర్ట్ అయితే I really don't know, because నా నా ఇంటెన్షన్ అయితే హర్ట్ చేయాలని కాదు ఎవరిని. సో యా, నేను అనుకున్నది అనుకున్నట్టు చెప్తా, ఆలోచించే చెప్తా. యా.
ప్రభాకర్, ఈ విత్ ఆల్ your career.